ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును.
అందరూ చప్పట్లు కొడదాం ప్రియులారా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇటు యొక్క సమయంలో ఈ ప్రార్థన కూడికకు మరి ప్రియులారా వచ్చిన దైవ బిడ్డలందరిని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను ప్రియులారా. ఈరోజు దేవుడి యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 34వ కీర్తన 4వ వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా.
31.
34వ కీర్తన వచనం 4.
నేను యెహోవా వద్ద విచారణ చేయగా, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను.
నాకు కలిగిన
చూడండి, ఫస్ట్ విచారణ మనం చేయాలి. ఎవరి యొద్ద చేయాలి?
దేవుని.
దేవుని యొద్ద విచారణ చేయాలి. దేవుడి యొద్దన మనం విచారణ చేయాలంటే దానికి అర్థం ఏంటంటే, దేవుడి దగ్గర మనం ప్రార్థన చేయాలి. దేవుడి దగ్గర మనం దేవుణ్ణి స్తుతించాలి. దేవుడి దగ్గర దేవుడి వాక్యాన్ని మనం చదవాలి. అంటే దేవుడి దగ్గర మనం విచారణ ఎందుకు చేస్తున్నాం అంటే, మన కోసము, మన కుటుంబం కోసము, మన పిల్లల కోసము, మన యొక్క చేయబోతున్న పనుల కోసము దేవుడి దగ్గర మనం విచారణ చేస్తున్నాం. దేవుడి దగ్గర మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే దేవుడు ఏం చెబుతున్నాడు? మన ప్రార్థన దేవుడు వింటాడనమాట. మన మొర్ర దేవుడు వింటాడనమాట. మన యొక్క ప్రార్థన దేవుడు విని ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తాడు. ఎవరైతే దేవుడికి ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుడి యొద్ద విచారణ చేస్తారో, ఎవరైతే దేవుడి మీద ఆధారపడతారో, ఎవరినైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుడు కూడా వారిని విడిచిపెట్టడు. దేవుడు కూడా వారిని మర్చిపోడు. దేవుడు వారిని కూడా వదిలివేయడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఇంకేం తెలియదు, నాకు ఉత్తరము ఇచ్చెను.
ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను.
నాకు కలిగిన భయమన్నిటిలో నుండి చూడండి ప్రియులారా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ప్రియులారా, చాలా మందికి ఎక్కువగా మనుషులు ఏముందంటే భయం ఉంది. ఎక్కువగా భయపడుతున్నాం. ఎందుకు ఈ భయం అంటే, ఏదో ఒక విషయంలో మనం భయపడుతున్నాం, ఏదో ఒక విషయంలో కంగారు పడుతున్నాం, ఏదో ఒక విషయంలో టెన్షన్ పడుతున్నాం, ఏదో ఒక విషయంలో ప్రాబ్లం పడుతున్నాం, ఏదో ఒక విషయంలో మన యొక్క గుండె స్పీడ్ కొట్టుకుంటుందన్నమాట ప్రియులారా. అంటే మనకి భయం అవుతుంది. దేనికి భయము? ఏంటో నా కుటుంబం ఇలా ఉందన్న భయం, నా పిల్లగాల స్థితి ఏంటనే భయం, నా అప్పులు తీరతాయా తీరవన్న భయం, కడుపు నిండుగా ప్రియులారా అన్నం తినకపోవటం భయమే, కంటి నిండుగా నిద్రపోవటం భయమే. కొంతమంది ప్రియులారా రేత్రి పండుకుంటే పీడకలొత్తయని కూడా భయపడటమే ప్రియులారా. కొంతమంది ప్రియులారా మా దారమంది అవతల ఎడంకాలు చెప్పు, దారమంది అవతల కుడికాలు చెప్పు, ఏం చేసినా భయమే. ఎందుకు ఈ భయం అంటే, ఈరోజు మనుషులు ఎక్కువగా భయపడుతున్నారు, కుటుంబాలు భయపడుతున్నాయి, యవనస్తులు భయపడుతున్నారు, పెద్దలు భయపడుతున్నారు. కొంతమంది గాలిని చూసినా భయపడతారు, చీకటిని చూసినా భయపడతారు, మన నీడ మనం చూసి ఉలిక్కి పడతాం ప్రియులారా. అంటే మనకి భయం పడుతున్నాం. ఎందుకు మనం భయపడుతున్నాం అంటే, ఏదో ఒక విషయంలో మనం భయపడుతున్నాం, ఏదో ఒక విషయంలో మనం కంగారు పడుతున్నాం. కాబట్టి ఈరోజు దేవుడు అన్నాడంటే, నీ భయం అన్నిటిలో నుండి కూడా నేను నిన్ను తప్పిస్తాను ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా, లేచిన కాంచి సాయంత్రం వరకు కూడా ఇంటికి వస్తావో రావన్న భయం, ప్రయాణానికి వెళ్తే క్షేమంగా వస్తావో రావన్న భయం, పిల్లగాళ్ళు స్కూల్కి వెళ్తే మళ్ళీ వస్తారు భయం, టెన్షన్. ఎంత ప్రియులారా, మైండ్తో ఆలోచించే భయం, మైండ్తో ఆలోచించే యొక్క టెన్షన్స్ ప్రియులారా. హల్లెలూయా. ఈ పిల్లగాళ్ళు బాగానే ఇక్కడ ప్రియులారా ఏడ టిఫిన్ తింటారు, బాక్స్ గిన్నెలో వేస్తారు, పోతారు, చదువుతారు, ఆడ తింటారు, వాళ్ళు హాయిగా ఉంటారు. కానీ ఇక్కడున్న తల్లిదండ్రులకు మాత్రం టెన్షన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం జరిగిద్దో రోడ్డు మీద ప్రయాణంలో ఏం జరిగిద్దో టెన్షను. అయితే దేవుడు చెప్తున్నాడు ఈరోజు ప్రియులారా, ఈ వాక్యం వింటుండగా my brother sisters, దేవుడు నీకు కలిగిన భయం అన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను తప్పిస్తాడంట. ఎందుకంటే నువ్వు దేవుడి దగ్గరకు వస్తున్నావు కాబట్టి, దేవుడి కాడ ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, దేవుని నువ్వు స్తుతిస్తున్నావు కాబట్టి, దైవ వాక్యాన్ని ప్రేమించును కాబట్టి, దైవ వాక్యంలో నువ్వు ఎదుగుతున్నావు కాబట్టి, నువ్వు దేవుడిలో ఎదుగుతున్నప్పుడు, దేవుడిలో నువ్వు దేవుడిని ఘనపరుచుతుంటే దేవుడు నిన్ను మర్చిపోడు, దేవుడు నీ కుటుంబాన్ని మర్చిపోడు, దేవుడు నీ పిల్లల్ని మర్చిపోడు, దేవుడు నువ్వు చేసే ప్రతి పనిని కూడా ఆయన మర్చిపోడంట. హల్లెలూయా. ఆయన మర్చిపోకుండా ఏం చేస్తాడంటే నీకు అండగా ఉంటాడు. మనం అనుకుంటాం కదా, అయ్యో ఈ భయంలో నన్ను ఎవరు కాపాడతారు, నాకెవరు ధైర్యం చెప్తారు, నాకెవరు అండగా ఉంటారు అంటావు. కానీ ప్రియులారా, నువ్వు నమ్మిన దేవుడే నీ పక్షాన ఉన్నాడండి. హల్లెలూయా.
నువ్వు నమ్మిన దేవుడే నీ కుటుంబం చుట్టూ ఉన్నాడు. నువ్వు నమ్మిన దేవుడే నీ గృహం చుట్టూ ఉన్నాడు. నువ్వు నమ్మిన దేవుడే నీ పిల్లల చుట్టూ ఉన్నాడు. ఈరోజు పిల్లల, నువ్వు దేని విషయంలో కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. దేని విషయంలో కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. దేని విషయంలో కూడా నువ్వు కంగారు పడాల్సిన పని లేదు ప్రియులారా. ఎందుకనంటే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నబట్టి దేవుడు ప్రియులారా. ఇంకొక మాట ఉంది ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు ప్రియులారా. 24 గంటలు కూడా దేవదూతలు మనకు పరిచర్య చేస్తున్నాయి. 24 గంటలు కూడా దేవదూతలు మన కుటుంబానికి తోడుగున్నాయి, మన పిల్లగాలకి తోడుగున్నాయి, మన కుటుంబానికి తోడుగా ఉన్నాయి ప్రియులారా. కనపడని దేవదూతలు, కనపడని గొప్ప సైన్యము మన చుట్టూ ఉందంటండి ప్రియులారా. ఈరోజు మనం భయపడాల్సిన పని లేదు ప్రియులారా. ఇదిగో ఈ యొక్క సంవత్సరంలో ఒకవేళ నువ్వు భయపడ్డవేమో కానీ, ఒకవేళ నువ్వు నలిగిపోయిన పెట్టింది కానీ, ఒకవేళ కుంగిపోయిన పెట్టింది కానీ, ఏ విషయంలో అయినప్పటికీ, ఏ సమస్యలైనప్పటికీ, ఏ ప్రాబ్లం అయినప్పటికీ, నీ యొక్క బాధలు, నీ యొక్క చింతలు, నీ యొక్క కష్టము, నీ టెన్షన్ అంతా కూడా దేవుడు ఒక్క మాటతో చెప్తున్నాడు, నీకు కలిగిన భయం అన్నిటిలో నుండి కూడా నీ దేవుడు నిన్ను తప్పిస్తాడంటండి. హల్లెలూయా. ఏమండి, నిజంగా మన కష్టాలు మనల్ని తప్పించేవారు దేవుడు తప్ప ఏ మనిషి కూడా లేడండి. మన కన్నీటిని ప్రార్థన దేవుడు విన్నాడండి, మన మొర దేవుడు వింటున్నాడు. కాబట్టి మన ప్రతి కష్టంలో కూడా దేవుడే మనల్ని ఆదుకుంటున్నాడు ప్రియులారా. 5వ వచనం, వారు ఆయన తట్టు చూడగా హల్లెలూయా.
వారికి వెలుగు కలిగెను.
ఎవరు తట్టు చూడాలంటే మనం దేవుడి తట్టు మనం చూడాలి. ఈ లోకములో, సమాజంలో, సొసైటీలో మనుషుల వైపు, ఇళ్ళ వైపు, గృహాల వైపు, కుటుంబాల వైపు, అందరి వైపు చూసి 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 కళ్ళన్నీ గుంజుకొస్తున్నాయి. కానీ దేవుడు ఏమన్నాడంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి ఎలుగు కలిగిను. మనం ఎవరి వైపు చూడాలంటే మనకి మేలు చేసే దేవుడి వైపు చూడాలి. మన మంచి కోరే దేవుడు, మనం ఆయన తట్టు చూస్తే మనకి ఎలుగు కలిగింది అనమాట. ఆయన తట్టు మనం తిరిగితే దేవుడు కూడా మన తట్టు తిరుగుతుడు అంట ప్రియులారా. అయితే ఈరోజు ఈ వాక్యం వింటున్నగా my brother sisters, దేవుడు చెబుతున్నాడుగా, ఇదిగో నువ్వు దేవుడు తట్టు తిరుగు, దేవుడు వైపు మళ్ళాలి, దేవుడు వైపే నీ ఆలోచన ఉండాలి, దేవుడు వైపే నీ మనసు ఉండాలి. ఎందుకనంటే ప్రియులారా, మన పిల్లగాళ్ళని మనం ఎంత ప్రేమిస్తో, మన పిల్లగాళ్ళ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటావో, దేవుడు కూడా మన పట్ల అంత ప్రేమ కలిగి ఉన్నాడు. మనల్ని కూడా అంతగా దేవుడు ప్రేమిస్తున్నాడు. కానీ తిరిగి దేవుడు మన పిల్లలు మనల్ని ప్రేమిస్తారో ప్రేమించరో పక్కన పెట్టండి, కానీ దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా?
దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నా, దైవ వాక్యాన్ని ప్రేమిస్తున్నా, దైవ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ప్రేమించగలుగుతున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా. ఇంకా మీకు అద్భుతమైన ఒక వాక్యాన్ని చూపిస్తాను ప్రియులారా. ఈరోజు ప్రియులారా, 7వ వచనంలో చూడండి ప్రియులారా, 6వ వచనం.
ఈ దీనుడు మొరపెట్టగా,
దీనుడు మొరపెట్టగా చూడండి, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎవరివైనా సరే, దీనులు మొర ఎవరింటాడంటండి?
యెహోవా ఆలకించెను.
దేవుడు వింటాడు అండి. మన బాధ ఎవరికి చెప్పుకున్నా కానీ నేను చాలా బిజీగా ఉన్నాను అంటాడు. ఎవరికి చెప్పుకున్నా కానీ మన బాధ తీర్చలేరు. ఎవరు చెప్పుకున్నా కానీ మన మొర ఇనరు, మనల్ని అర్థం చేసుకోరు. మనకు అటువంటి పరిస్థితులున్నా, మన కుటుంబంలో అటువంటి సమస్యలున్నా, మన కుటుంబంలో అటువంటి ఇబ్బందులున్నా ఎవరికి చెప్పుకుంటే పరిష్కారం జరిగిద్దంటే దేవుడు చెప్తున్నాడు, దీనులు మొరపెట్టగా యెహోవా. ఏమండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. 800 కోట్ల మంది ప్రజల్లో ఎంతమంది దేవుడు మొరపెడుతుంటే ఎంతమంది ప్రార్థనల మీద ఆయన మనసు ఉంది, ఎంతమంది ప్రార్థనల మీద ఆయన చెవు పెట్టాడు. ఒక్కసారి ఆలోచించి, ఒక్కింట్లో సమస్య, ఒక పిల్లగాల సమస్య, ఒక సంఘం సమస్య, ఒక భర్త భార్య సమస్య, అన్నదమ్ముల సమస్య, అక్కచెల్లెల సమస్య, ఇలా ఎన్ని సమస్యల కొరకు ఆయన జవాబిస్తూనే ఉన్నాడట, ఎవరు ప్రార్థన చేసినా కానీ ప్రియులారా. చాలా మంది అంటారు, ఐడియా మీ జీవితాన్ని మార్చిద్దో మార్చదో కానీ దేవుడు మాత్రం నీ జీవితాన్ని మారుస్తాడు.
మార్చేస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు కాడ మనం నిజంగా మొరపెడితే దేవుడు మన జీవితాన్ని మారుస్తాడంట. దేవుడు కాడ నిజంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మన కుటుంబాన్ని కడతాడంట అండి ప్రియులారా. దీనులు ప్రార్థన ఆలకించేవాడు. ప్రియులారా, ఈ లోకంలో, ఈ సమాజంలో, సొసైటీలో మనుషులు ఎలా ఉంటారంటే ప్రియులారా, సమాజాన్ని బట్టి, నేను అందరిని బట్టి చెప్పగలుగుతున్నాను ప్రియులారా, వాళ్ళ బట్టలను బట్టి, వాళ్ళ మాటను బట్టి, వాళ్ళ రంగును బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, వారి సంసారాన్ని బట్టి, వారి ఇల్లుని బట్టి, వారి స్థితిని బట్టి, వారి పరిస్థితిని బట్టి, వారి మాట తీరుని బట్టి, వాళ్ళకున్న పలుకుబడిని బట్టి, వారికి ఉన్న జాబుని బట్టి, వారికి ఉన్న అధికారాన్ని బట్టి, వారికి ఉన్న అందాన్ని బట్టి రెస్పెక్ట్ ఇస్తారు, ప్రేమిస్తారు, హత్తుకుంటారు, కౌగిలించుకుంటారు. కానీ నా యేసయ్య ఇవన్నీ చూడడండి. దీనులు మొరపెడితే ఆ దీనులు మొర ఆయన ఆలకించేవాడు. నీది ఆ కులమా, నాది ఈ కులమా, ఆ గోత్రమా, ఈ గోత్రమా, ఇవన్నీ చూడడు. మనుషులలో తేడాలు ఉంటాయి కానీ దేవుడిలో తేడా ఉండదు ప్రియులారా. అంటే దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో చూడండి ప్రియులారా. ఈరోజు ఒక్కసారి మనం ఆలోచించండి, అంటే భూలోకంలో అందరూ దేవుడు బిడ్డలే, అందరూ దేవుడు కుమారులు కుమార్తెలే ప్రియులారా. కానీ బైబిల్ ఎంత స్పష్టంగా తెలియపరుచుతుందో చూడండి ప్రియులారా. దీనులు మొరపెడితే యెహోవా ఆలకించును. ఇంకా కింద,
అతని శ్రమలన్నిటిలో నుండి అతని
నీ శ్రమలన్నిటిలో నుంచి కూడా నిన్ను రక్షిస్తాడు. మనం ఏమనుకుంటంటే, ఏంటో ఈ సంవత్సరం అంతా నాకు శ్రమలే ఎదురైనవి, నాకు ఎందుకు కష్టాలే ఎదురైనవి, నాకు అవమానాలే ఎదురైనవి, అప్పులే ఎదురైనవి, నాకు మనశ్శాంతి లేదు, కుటుంబంలో మనశ్శాంతి లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, పిల్లగాల కాడ మనశ్శాంతి లేదు, భర్త కాడ మనశ్శాంతి లేదు, భార్య కాడ మనశ్శాంతి లేదు, పిల్లల కాడ మనశ్శాంతి లేదు. ఎక్కడ పోయినా నా జీవితం మనశ్శాంతి లేని జీవితం అయిపోయింది. ఎక్కడ పోయినా నా జీవితంలో ఒక నిలకడ లేని బతుకుగా అయిపోయింది. నా జీవితంలో ఒక సమాధానం లేదు అని ఈరోజు ఒకవేళ నువ్వు కంగారు పడుతుంటే, ఒకవేళ నువ్వు బాధపడుతుంటే, కుంగిపోతుంటే, my brother sisters, దేవుడు చెబుతున్నాడు ప్రియులారా, నీ శ్రమలన్నిటి నుంచి కూడా యెహోవే నిన్ను రక్షించును. నీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇదిగో పిల్లగాళ్ళకి చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? ఇదిగో భర్తకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? భార్యకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? తల్లిదండ్రులకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? అత్తమామకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? తోడబుట్టిన వారికి చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? ఫ్రెండ్స్కు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? స్నేహితులకు చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? దైవజనుడికి దైవజనురాలకి చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయా? నీది ఏ సమస్యలైనప్పటికీ, నీది ఏ సమస్య అయినప్పటికీ, యేసయ్య చెప్తున్న మాట, నీ సమస్యలన్నిటిలో నుంచి కూడా నేనే నిన్ను రక్షిస్తాను. హల్లెలూయా. దేవుడు ఈ గృహములో వాగ్దానంతో కూడుకున్న దైవ వర్తమానంతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇక ఈ రోజు నువ్వు ఎలా ఉంటున్నావు కానీ ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియులారా. నీ శ్రమలన్నిటిలో నుండి, అన్నిటిలో, ఒక్క దాంట్లోనే కాదు, ఒక్క సమస్యలోనే కాదు, ఒక్క ప్రాబ్లమే కాదు, ఒక్క కష్టమే కాదు, ఒక్క ఇరుకే కాదు, ఒక్క సమస్య కాదు, అన్ని సమస్యల నుంచి కూడా నా దేవుడు నిన్ను తప్పిస్తాడంట. నా దేవుడు నీ కుటుంబాన్ని తప్పిస్తాడు. నా దేవుడు నీ పిల్లల్ని తప్పిస్తాడు. సురక్షితంగా ఆయన రక్షిస్తాడంట అండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనల్ని రక్షించేవాడండి ప్రియులారా. ఇంకా మాట చూసుకుందాం ప్రియులారా, కింద ఇంకా.
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
చూడండి, ఎవరికి భయభక్తులు కలిగి ఉండాలంట? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ. అంటే ఫస్ట్ దేవుడికి మనం భయపడితే మన చుట్టూ ఎవరుంటారంట? దేవదూతలు ఉంటాయంట. దేవదూతలు మనతో ఉండాలంటే, దేవదూతలు మన పిల్లగాలతో ఉండాలంటే, దేవదూతలు మనకి తోడుగా ఉండాలంటే, దేవదూతలు మన ఎమ్మటి ఉండాలంటే, మొదటగా మనం ఎవరికి భయపడాలంట?
దేవుడికి భయపడాలి, దేవుడు మాట వినాలి, దేవుడు వాక్యాన్ని వినాలి, వాక్య ప్రకారంగా మనం జీవించాలి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతల కావలిగా ఉండి వారిని రక్షించెను. ఈరోజు ప్రియులారా, నీ గృహం చుట్టూ దేవదూతలు ఉన్నాయా? ఆలోచించి. నీ పిల్లలు వెళుతున్న ప్రయాణంలో దేవదూతలు కాపుదలగా ఉన్నదా? నీ భర్త వెళుతున్న ప్రయాణంలో దేవదూతలు కాపుదలగా ఉందా? నీ భార్య వెళుతున్న ప్రయాణంలో కాపుదలగా దేవదూతలు ఉన్నాయా? దేవదూతలు మనకి పరిచర్య చేయటానికి, దేవదూతలు మనల్ని కాపాడటానికి దేవుడే తన సైన్యాన్ని భూలోకానికి పంపిండు. ఎందుకు పంపిండు? ఎవరికి పెడతారు? ఎవరికి పంపిండు అంటే పిల్లరా, ఈరోజు ఉన్న గన్ను మీద ఎవరు పడితే వాళ్ళు పెట్టుకుంటారా? పెట్టుకోరు. ఒక ఎమ్మెల్యే మంత్రి ఉంటేనే ఆ గన్ను మేలు పెట్టుకుంటారు పిల్లలు. కానీ మరి మనకి ఏ పదవి ఉందని, మనకి ఏ ఉద్యోగం ఉందని, మనకి ఏ పలుకుబడి ఉందని పరలోకంలో ఉన్న దేవదూతలనే మనకు పంపుతున్నాడంటే వీళ్ళకి మనం వాళ్ళకి జీతాలు ఇవ్వాలి. మరి వీళ్ళకి మనం ఏం జీతం ఇస్తున్నాం? భోజనమైనా పెడుతున్నామా? అదే గన్ను మేలుకుంటే వాళ్ళకి భోజనం పెట్టాలి. నెలకి 30,000 అంట శాలరీ. మన జాన్సన్ గారు చేస్తారు ప్రియులు, ఇప్పుడు 60,000 అంట ఆయన శాలరీ. ఎందుకు చెప్తున్నా అంటే దేవదూతలు ఉచితంగా మనల్ని ఉచితముగా మనకి పరిచర్య చేస్తున్నాయి అంటండి. ఇది చాలా అద్భుతమైన మాట చూడండి, చాలా ఆశ్చర్యమైన మాట. అంటే మనం యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్ని కార్యాలు చూస్తున్నాం చూడండి అండి. మనం ఇంట్లో వెళుతున్నప్పుడు, బయటకు వెళుతున్నప్పుడు చాలామంది అంటే బాత్రూంలో జారిపడి రెండు కాళ్ళు ఎరగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. రోడ్ల మీద కాదు, బాత్రూంలోనే చూడండి. అంటే బాత్రూంలో కూడా దేవదూతలు కాపుదలు ఉండాలంటే నువ్వేం చేయాలి? దేవుడు మాట వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
రోడ్డు మీదకి వెళితే మళ్ళీ వచ్చేదాకా కూడా గ్యారెంటీ లేదు. కానీ దేవుడు అన్నాడు, నువ్వు కానీ నాకు భయపడితే నీకు దేవదూతలు దోలుతా అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? చిన్నప్పుడు ప్రియులారా, నేను చిన్నపిల్లగాలంటే ఎవరైతే నా మాట వింటే వాళ్ళకే బిస్కెట్ ఇచ్చేది. నా మాట ఏంది? నా కాళ్ళు ఒత్తడం కానీ ఏలు గుంజటం కానీ. హల్లెలూయా. మరి పని చేసినోడికే బిస్కెట్ ఇచ్చేది, లేకపోతే ఇచ్చేది కాదు. అలాగే దేవుడు అన్నాడు, నాకే పని చేయొద్దు, నాకే పని మీరు చేయొద్దు, నా మాట మీరు వినండి, నా వాక్యాన్ని మీరు వినండి, మీ కుటుంబాలను మార్చుకోండి, మీ జీవితాలను మార్చుకోండి, మీ పిల్లగాలను మార్చుకోండి, మీ భర్తలను మార్చుకోండి, మీ భార్యను మార్చుకోండి, నా మందిరంలోకి రండి, నా మందిరంలో నివసించండి, నేను మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాను.
బిస్కెట్ అంటే చూస్తాను.
హల్లెలూయా. ఆయన దీవెనండి ప్రియులారా, ఆశ్చర్యమైన కార్యమైన దీవెనలో మనం పొందుకుంటాం ప్రియులారా.
ఈరోజు ప్రియులారా, ఎంతమంది రోడ్డు ప్రయాణములో మనకు కనపడుతున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట చూసుకుందాం ప్రియులారా. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం మొదటి వచనం చూడండి ప్రియులారా. ద్వితీయోపదేశకాండము ప్రియులారా, దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వచనం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే
శ్రద్ధగా విని నేడు
నేడు నేను నీకు
చాలు, చాలు, చాలు. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని.
విని.
చాలా మంది అంటారు, మరి నీకుగా చెప్పేది, ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావే, శ్రద్ధగిను అనేది. ఎందుకు అటు ఇటు దిక్కులు చూస్తుంటే, ఓ పల్లా నీకే చెప్పేది, బాగా ఇటిను అంటాం. దేవుడు కూడా ఏమన్నాడంటే, నేను చెప్పే మాట మీరు శ్రద్ధగా వినండి, కష్టంతో కాదు, ఇబ్బందితో కాదు, కూర్చున్నవా లేచినవా కాదు. ఏమంటే దేవుడి మాట మనం శ్రద్ధగా వినాలి. అప్పుడు ఏమైందంటే మన యొక్క మైండ్లోకి పోద్ది అనమాట. ఎలా పోద్ది? మన మైండ్లోకి పోద్ది. నువ్వు నన్ను ప్రేమించు, నువ్వు నా యొద్దకు రా, నా యొద్ద నువ్వు నేర్చుకో అంటున్నాడు. నీవు నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినాలి. అంటే ఏదో వచ్చాము, విన్నాము, వెళ్ళిపోయాము అనేది కాకుండా వినాలి, విన్నదాన్ని అనుసరించాలి, అనుసరించేదాన్ని పాటించాలి ప్రియులారా. ఇప్పుడు చదువుదాం.
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నీకు ఆజ్ఞాపించిన
ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ
అనుసరించి నడుచుకొనిన యెడల
ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలని
అనుసరించి
అనుసరించి నడుచుకోవాలి.
ఆజ్ఞలు అంటే ఏంటి? ఆజ్ఞలు అంటే ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన ఆజ్ఞలు నీ పూర్ణ హృదయంతోను నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఇది ఒకటి. రెండోది ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మూడోది ఏంటి? ప్రతి ఆదివారం మందిరానికి రావాలి, ప్రతి శుక్రవారం మందిరానికి రావాలి.
మందిరానికి మందిరానికి
అంటే ఉపవాసం ఉన్నా ఉండకపోయినా ఏం కాదు, కానీ ఆయన మందిరంలో మనం రావాలి. అప్పుడు ఆ మాటకు అదే అర్థం. చదువుదాం ఆ మాట మళ్ళీ.
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల
ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించాలి, మళ్ళీ నడుచుకోవాలి. అనుసరించాలి, నడుచుకోవాలి.
నడుచుకోవాలి. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే చప్పట్లు కొడదాం ప్రియులారా. ఇది భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా హెచ్చించును.